హాయ్ అండి, welcome to my channel. ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్లకి పండుగ శుభవార్త అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే గత కొద్ది రోజులుగా అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఒక ప్రత్యేక ప్రకటన కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. సెప్టెంబర్లో ఉద్యోగుల కరువు భత్యాన్ని అయితే ప్రభుత్వం ప్రకటించబోతున్నట్లు సమాచారం. అయితే ఈ నెలలోనే పెరిగిన జీతాల కోసం అయితే ఉద్యోగులు ఎదురు చూస్తున్న వారికి అయితే షాక్ అయితే తగిలింది. ఎందుకంటే ఈ నెలలో ప్రకటన చేసి అక్టోబర్ నెల జీతాలు పెన్షన్లతో పాటు ఈ యొక్క డిఏ డిఆర్ పెరిగినటువంటి జీతాలు అయితే ప్రభుత్వం ఇవ్వనున్నట్టు సమాచారం. అయితే దీనికి సంబంధించి 3 నెలల అరియర్స్ కూడా అంటే మనకి జూలై 1వ తేదీ నుంచి కూడా అమలవుతుంది కాబట్టి ఈ 3 నెలల అరియర్స్ కూడా అక్టోబర్లో అయితే అందనున్నాయండి. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఎంత భారం పడుతుంది అని అంచనా కూడా వేస్తుంది. అయితే పెన్షన్ల కోసం ఎక్కువ అంటే పెన్షన్లు డిఎన్ఎస్ కోసం అయితే వేచి చూస్తూ ఉన్నారు. అయితే మరో నెల అయితే ఖచ్చితంగా వేచి చూడాల్సిందే అండి. దీనికోసం దీపావళి వరకు కూడా ఖచ్చితంగా ఆగాల్సిందే. ముందే ప్రభుత్వం ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. 2022కు సంబంధించిన DA పెంపును పరిశీలిస్తే సెప్టెంబర్ 28వ తేదీన DA రేటును 4% పెంచారు. ఈసారి అయితే 3% మాత్రమే పెరుగుతుందని అయితే చెబుతున్నారండి. మరి చూడాలి. ముఖ్యంగా ఈ నెలలో ప్రకటించినప్పటికీ కూడా మనకి అక్టోబర్ నెల జీతాలు పెన్షన్లతో అయితే రావటం జరుగుతుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.